నమస్కారం. ముందుగా VGR news ప్రేక్షకులకి స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణం పాలకేంద్రం సెంటర్ వద్ద ఉన్న రిలయన్స్ పెట్రోల్ బంక్ వద్ద దారుణ హత్య. రేణిగుంట అమరరాజా కంపెనీలో పనిచేస్తున్న బొక్కిసం విజయ్ కుమార్ అనే 35 సంవత్సరాల వ్యక్తిని పెట్రోల్ బంకులో దారుణంగా హత్య చేశారు. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని 108 ద్వారా విజయ్ను హాస్పిటల్కు తరలిస్తుండగా మార్గ మధ్యంలోనే మృతి చెందాడు. అతనికి భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. హత్యకు గల పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. కేసు నమోదు చేసుకున్న వెంకటగిరి సిఐ సంగమేశ్వరరావు హత్యకు గల కారణాలు వెలికితీసి దర్యాప్తు చేస్తున్నారు.
ఏజ్ కరెక్ట్గా తెలియదు, 35 అట్లుంటాయి.
పెళ్ళయిందా?
మ్యారేజ్.
పిల్లకాయలు ఉన్నారా?
ఒక కొడుకు, ఒక కూతురు.
ఎక్కడ ఉండేది? ఎక్కడ?
సాలిఖాన్.
పేరు, పూర్తి పేరు ఏం పేరు?
బొక్కిసం విజయ్ కుమార్.
బొక్కిసం
విజయ్ కుమార్. ఇప్పుడు ఫోన్ చేసి వచ్చాను, అతనా కాదని కన్ఫర్మ్.